శ్రీ మాత్రే నమః. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శ్రీ లక్ష్మీ చాలీసా రెండవ భాగం పాడుతున్నాను. శ్రీ మాత్రే నమః. అష్టలక్ష్మి నీ అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమల నీ రూపం. జయతు జయతు మా మహాలక్ష్మి, జయమునీయవే శ్రీలక్ష్మి. హంసగమనమున నీదమ్మ, హింసను అణచగరావమ్మ, సింహవాహిని నాయదలో స్థిరముగా కొలువై ఉండమ్మ. కరమున ఖడ్గపు మిలమిలతో వీరలక్ష్మివే విరిబోని, ఘమఘమ పరిమళ సొగసులతో డమరుకధరునికి సోదరివే. ఐరావతముల సేవించే ఐశ్వర్యానికి దేవతవే, సకల సంపదల సంభరితం సౌభాగ్యలక్ష్మీ నీ సదనం. వేదనాదముల ఘోషలతో విజయలక్ష్మి నిన్ను కొలిచెదము, సామవేదముల సరిగమలో శ్రీ జ్ఞాన నిధుల అందింపుముగా. ఐహిక జీవన గమనములో ధైర్యలక్ష్మి why ధరనిలుమా, హిరణ్మయి why రావమ్మ, మా హృదయాలివి నీవమ్మ. హరినిలోచని నీ రూపం హరిహృదయానికి ఆభరణం, చరాచరముల చైతన్యం హిరణ్మయీ నీ కరచరణం. అఖిల జగతికొక అమ్మవులే ఆదిలక్ష్మి నిన్ను కొలిచెదము, అండపిండముల బ్రహ్మాండాలకు ఆధారానివి నీవమ్మా. జయతు జయతు మా మహాలక్ష్మి, జయముల నీయవే శ్రీలక్ష్మి. అష్టలక్ష్మి నీ అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం, పసుపు కుంకుమ నీ రూపం. పన్నగశయునికి ప్రియసఖివై విన్నపమిది విను విమలధరి, ఎన్నగ భువిలో నీకన్నా మిన్నగు దైవము లేదు కదా. కామధేనువే నీ వెంట, కల్పతరువు నీ వరపంట, అర్చించే నీ భక్తులకు అదృష్టలక్ష్మివి నీవే దేవి.
కోటి ప్రభాకర వెలుగులలో సాటిరారు నీకెవరమ్మా, వైకుంఠానికి నాయకవై వైభవలక్ష్మి మా జనని. వేయు కన్నులివి చాలవులే విశ్వమాత నిన్ను చూడంగా, మాయామోహము తొలగునుగా మాతా నిన్ను మది తలవంగా. మంత్రస్వరూపిణి మహాలక్ష్మి శాంతి సుఖముల నీవమ్మ, యాంత్రికమౌ మా గమనంలో మంత్రము కావే మహదేవి. చిన్మయ రూపపు కాంతిగని తన్మయముందెద శ్రీమాత, కర్మబంధములు తొలగించే కమ్మని అభయము నీకరము. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమల నీ రూపం. జయతు జయతు మా మహాలక్ష్మి జయములీయవే శ్రీలక్ష్మి. సకల దేవతా రూపిణివై సుఖపికరవముల సన్నిధిలో మణిమయ కాంతుల మకుటముతో మహిమలు చూపవే మహాలక్ష్మి, మహిమలు చూపవే మహాలక్ష్మి. సురగణ సన్నుతలాలనలో వరముల నసగుము మహాలక్ష్మి, జనగణ మనముల జయనాదం గణగణ అందెల నీ పాదం. మేఘతటిల్లత మాలికవై రాగసుధామయి ప్రకృతివై ప్రీతి పుష్కరిణి నీవమ్మ, జాతి రక్షణకు రావమ్మ. పడతికి నుదుటిన కుంకుమగా ప్రకాశింపవే ప్రతినిత్యం, మంగళరూపిణి మా తల్లి ఇందు సీతవి హిమవల్లి. జయతు జయతు మా మహాలక్ష్మి జయముల నీయవే మా లక్ష్మి. కరుణను చిలికే కన్నులలో కమలము విరిసెను కాంతిమతో, శరణము కోరద నిన్నెప్పుడు తరుణము నీ పద సేవనకై. ఎద కర్పూరం చేసి తిని జయగంటను మోగించి తిని పద సన్నిధి చేరి తిని నిన్ను నా మదిలో నిలిపి తిని. మంగళమమ్మ మా జనని మముదయగను మా మహాలక్ష్మి, సంపదలసగే నీ కరణి హారతి నీకిదే హరిపత్ని, హారతి నీకిదే హరిపత్ని.
అష్టలక్ష్మి నీ అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం, పసుపు కుంకుమ నీ రూపం. జయతు జయతు మా మహాలక్ష్మి, జయములీయవే శ్రీలక్ష్మి. జయతు జయతు మా మహాలక్ష్మి, జయములనీయవే శ్రీలక్ష్మి, జయములనీయవే శ్రీలక్ష్మి. అందరికీ వందనములు.